ఎన్నికల నియమావళిని ప్రభుత్వ అధికారులందరూ అనుసరించాలని ఎంపీడీఓ ప్రభాకర్ తెలిపారు. నెల్లూరు జిల్లా కలువాయి మండలం కొల్లూరు పంచాయతీలో రాజకీయ నాయకులు బ్యానర్లు, వాల్ పోస్టర్లను పంచాయతీ సిబ్బంది తొలగించారు. అనంతరం ఎంపీడీఓ ప్రభాకర్ మాట్లాడుతూ సార్వత్రిక ఎన్నికల నోటిఫికేషన్ నిన్న వచ్చిన సందర్భంగా ఇరవై నాలుగు గంటల్లో ప్రభుత్వ కార్యాలయాల్లో ఉన్న రాజకీయ నాయకుల ఫోటోలు, బ్యానర్లు తొలగించామన్నారు. అధికారులు ఎన్నికల కోడ్ను పక్కాగా అమలు చేయాలన్నారు. ప్రభుత్వ అధికారులు ప్రచార కార్యక్రమాల్లో పాల్గొనకూడదని తెలిపారు. ఈ కోడ్ అధికారులకు కూడా వర్తిస్తుందన్నారు.
ఎంసీసీ ఎలక్షన్ అనౌన్స్మెంట్ ఎప్పుడైతే మూడు గంటలకు వచ్చిందో అప్పటి నుంచి మనకి మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లోకి వస్తుంది. ఆ మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ పరిధిలో ఇరవై నాలుగు గంటల్లో ప్రభుత్వ కార్యాలయాల్లో ఉన్నటువంటి అన్ని రకాల రాజకీయ నాయకులకు సంబంధించిన ఫోటోలు కానీ, వాల్ పోస్టులు కానీ, శిలాఫలకాలు కానీ అన్నీ క్లియర్ చేయాలా. అవి ఆల్మోస్ట్ మనకు ఉన్నటువంటి ఇరవై గ్రామ పంచాయతీల్లో అన్ని కార్యాలయాల్లో కూడా క్లియర్ చేయడం జరిగింది. అలాగే నలభై ఎనిమిది గంటల్లో పబ్లిక్ ప్లేసెస్లో ఏవైతే ఉన్నాయో, అంటే పబ్లిక్ ప్లేస్లు అంటే బస్టాండ్లు కానీ, రచ్చబండలు కానీ, లేదు రోడ్లకి ఇరువైపులా ఉన్నటువంటి గ్రామ పంచాయతీ రోడ్లలో కానీ ఎక్కడైనా సరే రాజకీయ నాయకులకు సంబంధించిన పోస్టర్లు కానీ, వాల్ పోస్టులు కానీ, ఫ్లెక్సీలు కానీ, బ్యానర్లు కానీ అన్నీ కూడా రిమూవ్ చేయాలి. అది మనకి మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉన్నటువంటి ప్రధాన ఉద్దేశం. ఎలక్షన్స్ ఫ్రీ అండ్ ఫేర్గా జరగాలనే కాన్సెప్ట్తో అంతా న్యూట్రల్గా ఎంప్లాయీస్ అంతా కూడా మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ పరిధిలోనే పనిచేస్తాము. అందువల్ల ఈరోజు ఇక్కడ కుల్లూరు గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి రోడ్డుకు ఇరుపక్కల ఉన్నటువంటి మన రాజకీయ నాయకులకు సంబంధించిన వాల్ పోస్టుల్ని క్లియర్ చేసే చేయడం జరుగుతోంది. అలాగే ఇక్కడ గ్రామ గ్రంథాలయంలో కూడా ఉన్నటువంటి శిలాఫలకాన్ని పేపర్లతో కవర్ చేయడం జరిగింది. అలాగే పిఎస్సిలో ఉన్నటువంటి శిలాఫలకం కూడా క్లియర్ చేయడం జరిగింది. అలాగే మండలంలో కూడా అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో ఈరోజు మూడు గంటలకి టోటల్గా క్లియర్ చేస్తాము. అలాగే నలభై రెండు గంటల్లో పబ్లిక్ ప్లేసుల్లో ఉన్నటువంటి అన్ని రకాల రాజకీయ నాయకులకు సంబంధించిన వాల్ పోస్టులు, ఫ్లెక్సీలు, బ్యానర్లు, ఫ్లాగ్స్, తోరణాలు అన్నీ కూడా క్లియర్ చేస్తాము. అలాగే డెబ్బై రెండు గంటల్లో ప్రైవేటు స్థలాల్లో ఉన్నటువంటి ఫ్లెక్సీలు, బోర్డులు కూడా తొలగించమని అందరికీ గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి ఎంసీసీ టీంలకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఈ బృహత్తర కార్యక్రమానికి మన మండలంలో ఉన్న సెక్రటరియట్ స్టాఫ్ అందరూ సెక్రటరీలు, అలాగే విఆర్ఓలు, సెక్రటరియట్ స్టాఫ్ అందరినీ కలిపి మూడు వేల జనాభాకు ఒక ఎంసీసీ టీముని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ మూడు వేల జనాభా ఉన్నటువంటి ఎంసీసీ టీము ఆ పరిధిలో ఉన్నటువంటి గ్రామాల్లో తిరిగి ఈ ఎంసీసీని పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ అమలు చేసేలాగా వాళ్ళంతా వర్క్ చేస్తున్నారు. అలాగే ఈ ఎంసీసీ రూల్స్లో ప్రధానంగా ఓటర్లకు డబ్బులు ఇవ్వడం కానీ, మందు సప్లై చేయడం కానీ, ఏ ఇతర ప్రలోభాలు గురి చేయకుండా ఓటర్లు నిర్భయంగా తమ ఓటు హక్కు వినియోగించుకునేలాగా అలాంటి వాతావరణం, ప్రశాంతత వాతావరణం క్రియేట్ చేయడము మా ప్రధాన ఉద్దేశం. దానికోసం ఇక్కడ కలవాయి మండల్లో దాదాపు అంత సిబ్బందిని మనం దానికి డిప్లాయ్ చేయడం జరిగింది. వారి వారి పరిధిలో వారి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. పత్రికా విలేకరులు అలాగే ఎలక్ట్రానిక్ మీడియా, మాస్ మీడియా అందరినీ కోరడం ఏమంటే, మీకు ఏదైనా దీనికి సంబంధించిన సమాచారం తెలిస్తే మాకు చెప్పిన వెంటనే మేము కూడా ఆ దాన్ని రెక్టిఫై చేయడానికి మేము మీకు మా వంతు ఆ యాక్టివిటీ మేము చేస్తాము. సో మీరు కూడా మాకు పూర్తి సహాయ సహకారాలు అందించాలి. అలాగే ప్రజలందరూ కూడా నిర్భయంగా మీ ఓటు హక్కు వినియోగించుకోవాలి. దేనికి ప్రలోభం కాకుండా మీ ఓటు హక్కు సద్వినియోగం చేసుకునేలాగా వాతావరణం క్రియేట్ చేయడమే మా ఎంసీసీ యొక్క ప్రధాన ఉద్దేశం. అందుకు ఇక్కడ కలవాయి మండలంలో నేను M C C nodal officer, M P D O Kalavai వచ్చి ఎంసీసీ నోడల్ ఆఫీసరు. అలాగే అన్ని రకాల టీములు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎస్ఎస్టీ, ఎఫ్ఎస్టీ, ఫ్లయింగ్ స్క్వాడు, అలాగే సర్వేలెన్స్ టీములు, అలాగే వీడియోగ్రాఫ్ టీమ్స్ అన్నీ కూడా ఇంకా త్వరలో వారి వారి యాక్టివిటీ ప్రారంభిస్తారు. సో ఇక్కడ కలవాయిలో కూడా చెక్ పోస్టులు మూడు రకాల మూడు ప్లేసుల్లో చెక్ పోస్టులు ఏర్పాటు చేయడం జరుగుతుంది. దానికి కూడా టీములు మన ఆర్ఓ గారు టీమ్స్ ఏర్పాటు చేశారు. అలాగే కలెక్టర్ గారు ఆదేశాలు ఇచ్చారు. వారి ఆదేశాలు, ఎలక్షన్ కమిషన్ యొక్క రూల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అంతా తూచా తప్పకుండా మేము ఫాలో అవుతూ అందరి చేత ఫాలో అయిపించేలాగా మేమంతా పనిచేస్తాం.